శుక్రుడు జూలై ఇరవై ఆరు నుండి ఆగస్టు ఇరవై వరకు మిథున రాశిలో సంచరిస్తాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి అనుకూలంగా, మరికొన్నింటికి సాధారణంగా ఉంటుంది. ఈ కథనంలో ప్రయోజనం పొందే రాసుల గురించి తెలుసుకుందాం. సంపదకు ప్రతీక అయిన శుక్రుడు ఎప్పటికప్పుడు తన రాశిని మారుస్తుంటాడు. శుక్రుడు జూలై ఇరవై ఆరున మిథున రాశిలో సంచరిస్తాడు. ఆగస్టు ఇరవై వరకు ఈ రాశిలో ఉంటాడు. బుధుడు మిథున రాశికి అధిపతి. శుక్రుడి మిథున రాశి సంచారం వల్ల మొత్తం పన్నెండు రాసుల వారు ప్రభావితమవుతారు. శుక్రుడు కొన్ని రాసులకు ప్రయోజనకరమైన ఫలితాలను అందిస్తాడు, మరి కొందరు సాధారణ ఫలితాలను ఇస్తారు. శుక్రుడి మిథున రాశి సంచారంతో ఏ రాసులకు లాభాలు కలుగుతాయో తెలుసుకోండి. శుక్రుడి మిథున రాశి సంచారంతో ఈ రాసులకు బోలెడు లాభాలు. శుక్రుడు మేషరాశి రెండవ, ఏడవ ఇంటికి అధిపతి. శుక్రుడి సంచారం మేషరాశి మూడవ ఇంట్లో జరుగుతుంది. Shukra సంచారం ప్రభావం వల్ల ఈ రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త మిత్రులు ఏర్పడే అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా ప్రజలు పెద్ద ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. శుక్రుడి మిథునం సంచారం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రత్యర్థులను ఓడించగలుగుతారు. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు అందే అవకాశం ఉంది. సంబంధాలు బలపడతాయి. శుక్రుడు సింహరాశి మూడవ, పదవ ఇంటికి అధిపతి. శుక్రుడి మిథున రాశి సంచారం సింహరాశి జాతకులకు అనుకోకుండా ధనలాభం తెస్తుంది. ఈ సమయంలో మీకు స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఫైనాన్స్ సహా ఇతర రంగాల్లో లాభదాయక ఫలితాలు ఉంటాయి. తులారాశివారు Shukra సంచారం నుండి సానుకూల ఫలితాలను పొందుతారు. తులారాశి ఎనిమిదవ ఇంటికి శుక్రుడు అధిపతి. ఈ కాలంలో మీరు విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. కొన్ని శుభవార్తలు అందే సూచనలు ఉన్నాయి. గృహంలో ఒక శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. శుక్రుడు వృశ్చిక రాశి ఏడవ, పన్నెండవ ఇంటికి అధిపతి. శుక్రుడు మీ రాశిచక్రంలోని ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు పాత సమస్యల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా కొన్ని శుభవార్తలు అందుకుంటారు. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమ జీవితం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. శుక్రుడు కుంభరాశికి నాల్గవ ఇంటికి అధిపతి. శుక్రుడు మీ రాశిచక్రంలోని ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. విద్యార్థులు Shukra సంచారం నుండి సానుకూల ఫలితాలను పొందుతారు. కళలు, సాహిత్య రంగాల వారికి అనుకూలమైన సమయం. మీ వృత్తిలో పురోగతి, జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. కష్టాల నుంచి బయటపడగలుగుతారు.
గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శుక్రుడి మిథున రాశి సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. ధనలాభం, ఆరోగ్యం, వృత్తిపరమైన విజయాలకు అవకాశం ఉంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి.